మీడియా ప్రతినిధులను రైలు పట్టాలపై పడుకోబెడతానన్న మాటలపై గుమ్మనూరు జయరాం వివరణ ఇచ్చారు. తాను మీడియాలో అందరినీ ఉద్దేశించి అనలేదని తెలిపారు. కొన్ని ఛానల్స్ను ఉద్దేశించి రైలు పట్టాలపై పడుకోబెడతా అని అన్నానని తెలిపారు. ఏవైనా ఆధారాలుంటే విలేకరులు నిర్భయంగా రాయవచ్చని, దానికి సహకరిస్తా అని పేర్కొన్నారు. తన రాజకీయ జీవితంలో విలేకరులతో ఎప్పుడూ స్నేహపూర్వకంగా ఉన్నానని జయరాం గుర్తు చేశారు.
నాకు వేరే పత్రికల పైన నాకు శత్రుత్వం లేదు, మీరు నా పైన శత్రువులు కారు. నన్ను ఏ ఛానల్ విమర్శించింది? సాక్షి టీవీ నైన్ ఛానల్ నన్ను విమర్శించింది. ఆ వాళ్లకు మాత్రమే నేను, మీరు ఏదైనా ఉంటే నిరూపించండి. నాదేదైనా తప్పులుండి ఈ పలానా త్రీ not two section కానీ త్రీ not seven section కానీ ఏదైనా దౌర్జన్యాలు చేసి ఏదైనా మీతో సాక్ష్య ఆధారాలు ఉంటే నిరూపించండి. ఊరికే నన్ను బయటగా ఉన్నోని నన్ను బ్లాక్ చేయదండి. ఆ రకంగా మీరు విమర్శిస్తే దానికి కూడా వెనుకాడే ప్రసక్తి. నేను వేరే ఛానల్ అందరూ నా సోదరులే, వేరే ఛానల్ కానీ పేపర్లు కానీ అందరూ నా సోదరులే. నన్ను విమర్శించేటప్పుడు ఎవరైనా కానీ నన్ను విమర్శించేటప్పుడు సాక్ష్య ఆధారాలతో విమర్శించండి. నా మనసు కూడా దెబ్బతింటుంది. ఓకే, నేను ఒక బీసీగా ఎదిగేదాన్ని ఓర్చలేక కొంతమంది ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి నేను అనుకున్నా. నా మనసు చెప్పింది కాబట్టి నన్ను తొక్కేదానికి అణిచివేసేదానికి ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి నా బాధతో నేను అన్నింది నిజమే.
అన్న గతం.
అయినా నేను అనిండేది అన్ని పేపర్లోకి కాదు, ఒక టీవీ నైన్ సాక్షికి నా పేరు నా పైన ఈ అబండాలు వేసినారు కాబట్టి అనిందంతా.